ఒక టికెట్ని 5 లక్షల రూపాయలు కొన్నాం.
అది అసలు అది హైప్ బ్రో. 5 లక్షల టికెట్ అనేది మామూలు విషయం కాదు. సో వేలంపాటలో జరిగింది ఇది. 5 లక్షలు పెట్టి టికెట్ కొనడం అంత పిచ్చో మన సినిమా అనేది ఒక అభిమాని అయి ఉండొచ్చు. చాలా గ్రేట్ అసలు. అది ఎవరు ఇంతవరకు జరగలేదు నాకు తెలిసి. ఫస్ట్ టైం ఓజీ మూవీకి జరిగింది.
అంటే ఓజీ సినిమాకి హైప్ ఎలా ఉంది అని చెప్పుకోవడానికి ఇది ఒక ఉదాహరణ అవుతుందంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు సెప్టెంబర్ 25th cinema రాబోతుంది. ఆల్రెడీ టికెట్స్ ఓపెన్ అవ్వడం అనేది ఇంకా అంటే ఓపెన్ కాలేదు, బట్ అది ఒక వేలంపాట వేయడం వల్ల ఒక టికెట్ 5 లక్షలు పోయింది. అసలు 5 లక్షలు అంటే టికెట్ అసలు మామూలు విషయం కాదు బ్రో. అది మామూలు హైప్ కాదు సినిమా కాదు, ఖచ్చితంగా బిగ్ హైప్, అది పెద్ద హైప్.
పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టరైజేషన్ కానీ ముఖ్యంగా ఓవరాల్గా ఇది ముంబై బ్యాక్డ్రాప్ మాఫియా స్టోరీ, ఇందులో ఎక్కువగా క్రైమే ఎక్కువ ఉంటుందని చెప్పి చెప్తున్నారు. మరి ఈ సినిమా ఎలా ఉండబోతుంది, పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ ఎలా ఉండబోతుంది అంటారు?
ఖచ్చితంగా మనం చూసిన చిన్న చిన్న టీజర్స్ కానీ ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్, ఇంకా తెలుసు ఎలా ఉంటుంది గ్యాంగ్స్టర్ అంటే. ముంబైలో కత్తి పట్టుకోవడం, కారు మీద కూర్చోవడం, కొన్ని కొన్ని సీన్స్ చూశాను, అద్భుతంగా ఉన్నాయి. నిజంగా ఒరిజినల్ గ్యాంగ్స్టర్ లానే ఉన్నాడు పవన్ కళ్యాణ్ సినిమాలో.
ఇప్పుడు వరకు వచ్చిన సాంగ్సే కానీ ట్రేజర్లు, ఫస్ట్ షాట్ గ్లిమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చూసే ఉంటారు. అందులో మ్యూజిక్ ఎలా అనిపించింది? తమన్ మ్యూజిక్ ఖచ్చితంగా ఈసారి ఓజీతో మీసం మెలేస్తానని చెప్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది అంటారు?
ఖచ్చితంగా మన తెలుగు వాడు వదిలేస్తారండి. తమన్ గారు అక్కడ మన తమిళనాడులో మన అనిరుద్ అయితే ఎలా మిషన్ వెళ్ళేస్తున్నాడో ఇక్కడ ఖచ్చితంగా మన తమన్ గారు ఖచ్చితంగా మిషన్ వెళ్ళేస్తాడు. అంత బాగుంది. నిన్న బర్త్డేకి వచ్చిన గేమ్స్ మాత్రం అద్భుతంగా ఉంది తెలుసా, చాలా బాగుంది.
ఇప్పుడు కొన్ని సోషల్ మీడియాలో ట్రోల్స్ ఏంటంటే ఓజీ మూవీకి సంబంధించిన కొన్ని పోస్టర్స్, కొన్ని లుక్స్, స్టిల్స్ ఏవైతే ఉన్నాయో పుష్ప సినిమాలో అల్లు అర్జున్ కాపీ చేశారని చెప్పి కొంతమంది నెగిటివ్ పోస్టులు పెడుతున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
బ్రో నెగిటివ్ ఉన్నంతగాని పెడుతూనే ఉంటారు బ్రో. సినిమా నచ్చని వాళ్ళు, హీరో నచ్చని వాళ్ళు, మీరు నచ్చాలనుకుని నేను పెడతానంట మీకు కూడా ప్రతిసారి. సో ఆ సినిమాలో వాడితే ఇంకే సినిమా వాడకూడదా? కత్తి వాడతాడు, చైర్ వాడతా అంటే వాడద్దు ఇంకా. అంటే మరట్ అంటే కేజీఎఫ్ మూవీలో ఉంటుంది మీ పుష్ప 2, దాన్ని నేను ట్రోల్ చేయలేదు. మేము ఎప్పుడు సినిమా సినిమా చూడండి, మేము వాళ్ళే మీ కాపీ డైరెక్ట్ తీసుకొచ్చి ఇలా కాపీ ఏం చేయలే సీన్స్ ఏమి అది కాదు కదా. ఇంకా అట్లా వాడద్దంటే ఇంక ఏ సినిమా కూడా ఆడదు, ఇంకా తీయదు అసలు.
అంటే ఇప్పుడు ఓజీని టార్గెట్ చేశారంటారా?
అది
ట్రోల్స్ పరంగా కొంత సినిమాని నొక్కాలి అని చెప్పి టార్గెట్ చేశారంటారా?
చేస్తారండి. ఎందుకంటే మనం చూసాం హరిహర వీరమల్లు ఎంత మంచి స్టోరీ అండి. సరే విఎఫ్ఎక్స్ బాగాలేదని చెప్పుకోవచ్చు, కానీ స్టోరీ బాగుంది కదా, ఎంత ట్రోల్ చేశారు. ఆ ట్రోలర్స్ వల్ల సినిమా పడిపోయిందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నా. దానికి ఎవరు లాస్? పవన్ లాసా? ఆయనకు కాదు, ప్రొడ్యూసర్ లాస్. మీ వల్ల ప్రొడ్యూసర్ లాస్ అయింది కదా. సో ఓజీ అయితే అట్లా ఉండదులే అండి. ఈసారి దానికి ఉన్న క్రేజ్ మాత్రం మామూలు విషయం కాదు. దాని
ఒక మాటలో ఓజీ ఎలా ఉండబోతుంది అంటారు?
బ్లాక్ బస్టర్ హిట్ అండి, ఖచ్చితంగా హిట్ అవుతుంది.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా హిట్ అవుతుంది. దాని హీరోయిజం కానీ, మేనరిజం కానీ, బీజిఎం కానీ, మొత్తం స్టోరీ అన్నీ చూసుకుంటే, ఇప్పుడు చూసుకుంటే ఖచ్చితంగా హిట్ అవుతుంది.